ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ప్రతి ఆపద నుండి మేము తప్పింపబడుతున్నామంటే అందుగల కారణం మీ ఉచితమైన కృపే. మమ్మల్ని తప్పిస్తున్నారు తండ్రి, మమ్మల్ని విడిపిస్తున్నారు తండ్రి, మమ్మల్ని రక్షిస్తున్నారు తండ్రి. మా రక్షకుడివై అనుక్షణం కూడా ప్రభువా మమ్మల్ని కాపాడుతూ తండ్రి నీ కృపలో అనుదినము మమ్మల్ని భద్రపరచుచున్నారు తండ్రి. నిరీక్షణ లేని మా జీవితాల ఎడల ఎంతో కృప చూపుతున్నారు తండ్రి. దేవా, సహాయకుడివే ప్రభువా, ఈ భయంకరమైన దినాల్లో ఎన్నో బలహీనతల నుంచి తండ్రి, ఎన్నో పరిస్థితుల నుంచి మమ్మల్ని తప్పిస్తున్నారు తండ్రి. అందుకు గల కారణం నీ నీతిని బట్టే ప్రభువా. మా యథార్థత లేకపోతే మా భక్తి, మా నీతి క్రియలు కాదు కానీ ఉచితమైనటువంటి మీ యొక్క ఉన్నతమైన మహాకృపే తండ్రి. దేవా, ఈ యొక్క స్థితిగతుల్లో మమ్మల్ని ప్రతి క్షణం కాపాడుతున్నారు, మా కుటుంబాల్ని కాపాడుతున్నారు దేవా, మా అధికారుల్ని కాపాడుతున్నారు, మా దేశాన్ని కాపాడుతున్నారు. మాకు తెలియనటువంటి ఎన్నో కీడుల నుంచి, ఎన్నో బలహీనతల నుంచి, ఎన్నో అపాయకరమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని మీరు తప్పిస్తున్నారు తండ్రి. మాకు శైలముగాను, మాకు దుర్గముగాను, మాకు ఆశ్రయముగాను మీరు ఉంటున్నారు. మిమ్మల్ని మేము స్తుతించలేనప్పుడు, మీరు చేసిన మేళ్ళను మేము మర్చిపోయినప్పుడు కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. దయతో దర్శించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.